Hi, నేను మీ Madhu jackson. నేను మాల తీసిన తర్వాత ఈ ఇప్పుడే శ్రీవారి దర్శనానికి వచ్చాను. ఇది స్వామిని దర్శించుకుంటా. ఇది నా మొక్కుబడి కాదు, నా ఫ్రెండ్ మొక్కుబడి. తనకి ఇద్దరి ఫ్యామిలీకి సంతానం కలిగితే నేను రెండు వందల మెట్లు మోకాల మీద ఎక్కుతానని మొక్కుకున్నాను. ఎందుకంటే నేను హాస్పిటల్ ఉన్నప్పుడు నాకు బాగా సాయం చేసేవాడు ఆ స్వామి. అందుకని దేవుడు వెంకటేశ్వర కరుణించాడు కాబట్టి నా మొక్కు అతను నా ఫ్రెండ్ మొక్కు ఇతర మొక్కులు తీర్చేదానికి రెండు వందల మెట్లు నేను ఎక్కుతున్నాను. అంతా శ్రీవారి దయ వల్ల, అయ్యప్ప దయ వల్ల. గోవింద గోవింద. కాసేపు రెస్ట్ తీసుకున్నాను. కాకపోతే చాలా అలసటగా ఉండటం వల్ల మజ్జిగ తీసుకున్నాను. మజ్జిగ కింద అయితే పది రూపాయలు, ఇక్కడ చూస్తే ఐదు రూపాయల మజ్జిగ తాగాను. చాలా బాగుంది. వచ్చే వాళ్ళు వచ్చి కొంచెం తాగి ఎంజాయ్ చేయండి. ఓకే, గోవిందా గోవిందా. అట్లా దారిలో పోయే మార్గంలో మనం వెళ్ళాలనుకున్నాం. ఇంతకుముందు వెళ్ళాం, గత వీడియోలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది టెంట్ ఒకటి ఏర్పాటు చేశారు, చాలా చాలా బాగుంది. ఇదే సరైన పద్ధతి. ఎంతైనా టీటీడీ వారు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు చాలా సంవత్సరాల తర్వాత. ఓకే, గోవింద ఆయన. ఇదే నేను మా ఫ్రెండ్కి ఇచ్చే గిఫ్ట్, చిన్న గిఫ్ట్ ఇది. కాబట్టి ఈ మెట్లు నేను ఎక్కుతాను మొక్కుతున్నాను. అవి ఎన్నో లాస్ట్లో చెప్తాను. ఓకే, గోవింద గోవింద. దానికి నేను అనుకునేది చెప్పింది నూట యాభై మెట్లు ఎక్కుతాను మొక్కుకున్నాను. కాకపోతే మా ఫ్రెండ్ కోసం రెండు వందల పదకొండు మెట్లు ఎక్కాను. మొక్కు తీరింది. ఇంకా బ్యాలెన్స్ ఉంది. బ్యాలెన్స్ మొక్కుబడి అయ్యే ఆయన కరుణిస్తే ఆ మొక్కు కూడా తీర్చుకుంటాను. వీడియో చూసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఓం నమ శివాయ. గోవింద గోవింద స్వామి శరణమయ్యప్ప. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం కంపల్సరీ పెట్టండి. మీ Madhu jackson.